రెండు నెగిటివ్ నెంబర్స్ తీసుకొని మనం డివిజన్ చేస్తున్నాం. ఇక్కడ మైనస్ ఫోర్ అనేది ఒక నెగిటివ్ నెంబరు, మైనస్ టూ కూడా నెగిటివ్ నెంబరే. రెండు నెగిటివ్ నెంబర్స్ని డివిజన్ చేస్తే ఆన్సర్ ఏమొస్తుందో చూద్దాం. ఓకే, ఫస్ట్ మైనస్ ఫోర్ని బ్రాకెట్లోంచి రిమూవ్ చేసి మైనస్ ఫోర్ అని రాశాను, డివిజన్ సింబల్ డివిజన్ సింబల్ పెట్టాను, తర్వాత మైనస్ టూని రాశాను. తర్వాత ఇక్కడ డివిజన్ సింబల్ ప్లేస్లో మనం బై అని పెట్టుకున్నాం, minus four by minus two అని రాశాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే డినామి న్యూమరేటర్లో మైనస్ ఉంది, డినామినేటర్లో కూడా మైనస్ ఉంది కాబట్టి రెండు ఇలా క్యాన్సిల్ అయిపోతాయి. న్యూమ డినామినేటర్ అండ్ న్యూమరేటర్లో మైనస్ కనుక ఉంటే రెండు క్యాన్సిల్ అయిపోతాయి. ఓకే, రెండు క్యాన్సిల్ అయిపోయి మనకి పాజిటివ్ నెంబర్ వస్తుందండి. తర్వాత టూ టేబుల్ ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుద్ది? Two one are two, two two are four. So two by one అని రాస్తాం. టూ బై వన్ అంటే టూ. ఓకే, అంటే రెండు నెగిటివ్ నెంబర్స్ని మనం డివిజన్ చేస్తే వచ్చేది పాజిటివ్ నెంబరే. ఓకేనండి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంకొక నెగిటివ్ నెంబర్ని తీసుకున్నాను, minus six divided by minus two. రెండు negative numbers. So first bracket నుంచి రిమూవ్ చేసి డివిజన్ సింబల్లో మనం డివిజన్ సింబల్ తీసేసి బై సింబల్ పెట్టాం. Minus six by minus two, minus minus cancel అయిపోతాయి. న్యూమరేటర్లో డినామినేటర్లో మైనస్ కనుక ఉన్నట్లయితే రెండింటిని క్యాన్సిల్ చేసేయండి. క్యాన్సిల్ చేసేస్తే మనకి పాజిటివ్ నెంబర్ అనేది వస్తుంది. Next two table one time, two table three times. So answer is three by one. Three by one means three.